Welcome to Venki Penworks. Nineteen sixty nine తొలిదశ తెలంగాణ ఉద్యమం గురించి మనం చెప్పుకుంటున్నాము. తొలిదశ తెలంగాణ ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు నెల మాసంలో జరిగిన సంఘటనల గురించి చెప్పుకుంటే, ఆగస్టు ఐదున కొత్తగూడెంలో కాల్పులు జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి అని చెప్పుకుంటే, హోంమంత్రి పదవి చేపట్టిన అప్పుడే హోంమంత్రి పదవి చేపట్టిన జలగం వెంగళరావు తన సొంత నియోజకవర్గమైన ఖమ్మం జిల్లా కొత్తగూడెంకు వెళ్తారు. వెళ్ళినప్పుడు సన్మాన కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేపడతారు తన అభిమానులు. ఇతను జలగం వెంగళరావు అనే పర్సన్ ఆంధ్రాలో పుట్టి తెలంగాణ ప్రాంతంలో పెరిగిన అతను. సో తెలంగాణ వాదులు ఈ భారీ సన్మానాన్ని, అతని నియామకాన్ని జీర్ణించుకోలేక అక్కడ తెలంగాణ వాదులు గొడవ చేస్తారు. ఈ అల్లర్లు, సభ మీద రాళ్ళు రువ్వడము, అల్లర్లు, స్లోగన్స్ చేయడం వలన పోలీసులంతా కూడా కాల్పులు జరుపుతారు. ఆ కాల్పుల్లో నలుగురు మరణిస్తారు. ఒకరు దస్తగిరి, టెన్ ఇయర్స్ అబ్బాయి దస్తగిరి, మరొకరు రాజేందర్, మూడో వ్యక్తి మదన్, ఇక నాలుగో వ్యక్తి పేరు తెలియదు. కానీ మొత్తానికి ఆ సభలో ఆగస్టు ఐదున నలుగురు మరణిస్తారు కొత్తగూడెం కాల్పుల్లో. ఇక ఆగ ఆగస్టు ఆరున సత్యాగ్రహాలు చేస్తారు అంతటా కూడా. ఎక్కడెక్కడ ఎవరెవరు చేసిండ్రని చెప్పుకుంటే, సికింద్రాబాద్లో కుమారి గీతాంజలి పిల్లై, యాబిడ్స్లో కుమారి నర్సమ్మ, ఇసామియా బజార్లో కుమారి హంసావాణి. ఇసామియా బజార్నే చాదర్ఘాట్ బ్రిడ్జ్ అని అని కూడా అంటాము. సత్యాగ్రహాలు వీళ్ళు చేస్తుండగా పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేస్తారు. వీళ్ళంతా కూడా స్కూల్ పిల్లలు. ఇక ఆగస్టు ఏడున సికింద్రాబాద్లో కాల్పులు జరుగుతాయి. రవీంద్రనాథ్ అనే విద్యార్థి మరణిస్తాడు. ఇక ఆగస్టు పదిన వరంగల్లో సత్యాగ్రహం జరుగుతాయి. ఎవరు చేశారంటే కాళోజీ. ఈ సత్యాగ్రహం సందర్భంగా కాళోజీ నారాయణరావు, కొల్లూరి చిరంజీవి, ఇతను వైద్య విద్యార్థి, కాళోజీ నారాయణరావు, కొల్లూరి చిరంజీవి వీరిద్దరు కూడా అరెస్ట్ అవుతారు. ఇక నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం విఫలం కావడం వలన చాలామంది విద్యార్థులు నక్సలైట్లుగా మారిపోతారని మనం తర్వాత వీడియోలో చెప్పుకుంటాము. ఎందుకు అంటే కొల్లూరి చిరంజీవి అనే వైద్య విద్యార్థి ఒక నినాదం ఇస్తాడు, స్టడీ అండ్ స్ట్రగుల్. ఇతను తెలంగాణ రాష్ట్రం రాకపోయేసరికి నక్సలైట్గా మారిపోతాడు. అంటే ఆ టైంలో నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం విఫలం అయినాక చాలామంది విద్యార్థులంతా కూడా నక్సలైట్లుగా మారిపోయిండ్రు. ఇక ఆగస్టు పద్నాలుగున అసెం అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆ లోపలికి ప్రవేశించి బాలికలు దాడి చేస్తారు. ఏ విధంగా అంటే కొంతమంది బాలికలు ఏం చేస్తారంటే కోడిగుడ్లు, మురిగిపోయిన టమాటాలతో ఒకరిద్దరు పోలీసులు ఎమ్మెల్యేల సహాయంతో, అంటే హెల్ప్ తీసుకొని, అంటే తెలంగాణకు సపోర్ట్ ఇచ్చేవారి హెల్ప్ తీసుకొని అసెంబ్లీ హాల్లోకి ప్రవేశించి ప్రేక్షకుల గ్యాలరీలో కూర్చుంటారు, ఆడియన్స్ గ్యాలరీలో. సమావేశం మొదలవ్వగానే ఇక వీ వీళ్ళంతా కూడా ఈ పిల్లలు, ఆ అమ్మాయిలు జై తెలంగాణ నినాదాలు చేస్తూ ఎమ్మెల్యేలు, మంత్రుల మీద వాళ్ళు తీసుకెళ్లిన కోడిగుడ్లను, మురిగిపోయిన టమాటాలను దాడి చేసి హాలంతా కూడా ఆగమాగం చేస్తారు. ఇక పోలీసులు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారు. ఇక ఆగస్టు పదిహేనున ఆగస్టు పదిహేను ఏంటిది? స్వాతంత్ర దినోత్సవం. కానీ మనకప్పుడు ఆ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కోటిలోని వివేకవర్ధని కాలేజీలో కోటిలోని వివేకవర్ధని కాలేజీలో స్వతంత్ర జెండాతో పాటు నిరసనగా తెలంగాణ జెండాను కూడా ఎగరవేస్తారు. సో అక్కడ సుమారు నాలుగు నుండి ఐదు వేల మంది విద్యార్థులు హాజరవుతారు. ఇకపోతే ఈ కార్యక్రమానికి అంటే ఈ స్వతంత్ర జెండాతో పాటు తెలంగాణ జెండాను ఎగరవేసినప్పుడు ఈ నాలుగు నుండి ఐదు వేల మంది విద్యార్థులు హాజరవడంతో పాటు వివేకవర్ధిని కాలేజ్లో ఎవరు హాజరైన ముఖ్య అతిథులుగా అంటే ఆ కార్యక్రమానికి కేవి రంగారెడ్డి, సంగం లక్ష్మీబాయి, సుమిత్రాదేవి ఇవి ముగ్గురు కూడా ఆ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా వెళ్తారు. కానీ ఈ కార్యక్రమాన్ని పోలీసులు కూడా వచ్చి విద్యార్థులు వాళ్ళపై పోలీసులు వస్తారు అక్కడ. ఎందుకంటే ఎక్కడైతే తెలంగాణ జెండా ఎగురుతుందంటే అక్కడ కొంచెం చెల్లాచెదురు చేయడానికి పోలీసులు పంపిస్తారు. వాళ్ళ మీద విద్యార్థులు రాళ్ళను విసిరేయడం వలన లాఠీ చార్జీ, అనేక మంది గాయాలు జరుగుతాయి. సో ఇది అంతా కూడా ఆంధ్రుల అతిథులతో సహా వాళ్ళు అందరూ కూడా గాయపడతారు, అరెస్ట్ అవుతారు. ఇక ఆగస్టు ఇరవై ఒకటిన ఆగస్టు ఇరవై ఒకటిన అరవై కోట్లు విడుదల చేస్తారు. దేనికోసము? రామగుండం ఎరువుల కర్మాగారం కోసం. అప్పుడే మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసిన కొత్త ముఖ్యమంత్రిగా అయిన కాసు బ్రహ్మానందరెడ్డి రామగుండంలో ఎరువుల కర్మాగారాన్ని నిర్మించడానికి అరవై కోట్ల రూపాయల నిధులను విడుదల చేస్తారు. ఇదంతా ఎందుకంటే ఉధృతంగా సాగుతున్న తెలంగాణ ఉద్యమాన్ని మేము తెలంగాణ వాళ్ళకు సపోర్టే అన్నట్టు పలచన చేయడానికి ఇదంతా ఒక నాటకం. అరవై కోట్ల నిధులను విడుదల చేస్తారు. సో అరవై తొమ్మిది కాలంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కాలంలో శంకుస్థాపన చేయబడి పెద్ద ఎత్తున తర్వాత కాలంలో ఉత్పత్తి చేయబడింది. కానీ చంద్రబాబు నాయుడు కాలం వచ్చేసరికి ఆ రామగుండం ఎరువుల కర్మాగారము మూతబడింది. రెండు వేల పద్నాలుగు తర్వాత అంటే మనకి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత మళ్ళీ దాన్ని పునరుద్ధరించబడిన ప్రారంభించిండ్రు. అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకోవచ్చు, ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరు? అరవై తొమ్మిది ఉద్యమ కాలంలో ఆగస్టు ఇరవై ఒకటిన అరవై కోట్ల నిధులను విడుదల చేసి కాసు బ్రహ్మానందరెడ్డి ప్రారంభించిండ్రు. సో ఆగస్టు ఇరవై నాలుగున జరిగిన సంఘటన చూస్తే మంత్రులు విడుదలవుతారు. మనము గత వీడియోలో చెప్పుకున్నాం, జూన్ ఇరవై నాలుగున మంత్రులందరూ కూడా అరెస్ట్ అవుతారు, పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అవుతారు. పీడీ యాక్ట్ అంటే ఏమనుకున్నాము, సిక్స్టీ డేస్ వరకు కూడా వాళ్ళకు బెయిల్ ఉండదు. అయితే జూన్ ఇరవై నాలుగున అరెస్ట్ అయిన వాళ్ళందరికీ ఆగస్టు ఇరవై నాలుగు వరకు సిక్స్టీ డేస్ అవుతాయి. సో తర్వాత వాళ్ళని రిలీజ్ చేయాలి, కానీ చెయ్యరు. జూలై పంతొమ్మిదిన మర్రి చెన్నారెడ్డి ఒక కేసు వేస్తారు. నా అరెస్టు అక్రమం అని హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ని వేస్తారు. హేబియస్ కార్ప కార్పస్ పిటిషన్ అంటే have the body, అంటే ఒక పర్సన్ని ప్రవేశపెట్టడం. సో ఆ పిటిషన్ వేస్తే శాంతి కోర్టు ఏమంటుంది, కోర్టులో ప్రవేశపెట్టమని ప్రభు కోర్టు చెప్తుంది. ప్రభుత్వం దానికి ఏమంటుంది, శాంతి భద్రతల సమస్య కారణంగా కోర్టులో ప్రవేశపెట్టమని ప్రభుత్వం చెప్తుంది. సో ఈ కేసు కాస్త సుప్రీంకోర్టుకు పోతుంది. సుప్రీంకోర్టు ఏమంటుంది, ఢిల్లీలో ప్రవేశపెట్టడానికి ప్రాబ్లం ఏముంటుంది, వ్యక్తిని ప్రవేశపెట్టాలని కోరుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెడితే సరే గొడవలు అవుతాయి, మరి ఢిల్లీలో ప్రవేశపెట్టడానికి ప్రాబ్లం ఏముండదు కదా అని సుప్రీంకోర్టు కూడా వ్యక్తిని ప్రవేశపెట్టాలని కోరితే ఈ కేసుల వాదోపవాదనల వల్ల ఇక మిగిలిన వారందరూ అంటే చెన్నారెడ్డితో పాటుగా చాలామంది అరెస్ట్ అయినారని మనం చెప్పుకున్నాం. వాళ్ళంతా కూడా ఆగస్టు ఇరవై నాలుగునే విడుదలవుతారు. ఒక చెన్నారెడ్డి మాత్రం ఆగస్టు ఇరవై ఏడున విడుదలవుతారు. సో ఇదంతా కూడా మనం నైన్టీన్ సిక్స్టీ నైన్ జై తెలంగాణ ఉద్యమ కాలంలో ఆగస్టు నెలలో జరిగిన సంఘటనలు. Thank you.